Hello, hi, welcome back viewers. This is SAGAR ZOOLOGY CLASSES. A very good important notification from Telangana ITDA Bhadrachalam from Government Teachers Education College. ప్రభుత్వ ఉపాధ్యాయ విద్యా కళాశాల గిరిజన సంక్షేమం నుంచి మనకి భద్రాచలం నుంచి BEd 2024 to 2026 ప్రవేశం కొరకు ఈ క్రింది సర్టిఫికేట్స్ జిరాక్స్ జత చేయాల్సి వస్తుంది. ఇక్కడ మీరు చూసుకుంటే బీఈడి 2024 నుంచి 2026కి ప్రవేశం కొరకు సర్టిఫికేట్స్ని మనము జిరాక్స్ జత చేయాల్సి వస్తుంది. అవేంటో మనం తెలుసుకుందాం, ఓకేనా? సో తెలంగాణ రాష్ట్రంలోని ఏజెన్సీ ప్రాంత గిరిజన అభ్యర్థులకు మాత్రమే ఇది అప్లై చేసుకోవడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఆదాయ సర్టిఫికేట్ ఇవ్వాలి. అదేవిధంగా ఏజెన్సీ లేదా షెడ్యూల్ ఏరియా లేదా లోకల్ ఏరియా సర్టిఫికేట్ ఏదైనా ఒక సర్టిఫికేటు ఎంఆర్ఓ చేత జారీ చేయబడినటువంటి సర్టిఫికేట్ ఇవ్వాల్సి వస్తుంది. అదేవిధంగా 10th నుంచి డిగ్రీ వరకు ఉన్నటువంటి all the certificates are submit అన్నమాట, అన్ని సబ్మిట్ చేయాలి. అదేవిధంగా memos, conduct certificates, provisional degree provisionals and consolidate marks కూడా డిగ్రీ క్లాస్ని మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా డిగ్రీ యొక్క టీసీని కూడా సబ్మిట్ చేయాలి. అదేవిధంగా ఫిఫ్త్ వన్ PHC candidates, అదేవిధంగా ఎన్సిసి, ఒకవేళ ఎన్సిసి మీరు చేసి ఉంటే ఎన్సిసి సర్టిఫికేట్ ఇవ్వాలి. అదేవిధంగా స్పోర్ట్స్ కేటగిరీ అయితే స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించిన సర్టిఫికేట్స్ జత చేయాల్సి వస్తుంది. అదేవిధంగా సో ఈ సర్టిఫికేట్స్ అని మనం ఎక్కడ ఇవ్వాలంటే డేట్ చూడండి. సో 23 ఆగస్టు 2024న దరఖాస్తు కళాశాలలో సమర్పించాలన్నమాట. కాబట్టి మీరు ఎంత తొందరగా అప్లై చేసుకుంటే అంత మంచిది. కాబట్టి అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు ఇక్కడ ఈ డేట్ లోపున వెళ్ళి కళాశాలకు వెళ్ళి దరఖాస్తు సమర్పించాలి, ఓకేనా? కాబట్టి బీఈడి విద్యార్థులకు ఎటువంటి ఎంట్రన్స్ టెస్ట్ లేకుండా ఒక మంచి సువర్ణ అవకాశం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఏజెన్సీ ప్రాంత విద్యార్థులైనటువంటి డిగ్రీ రీసెంట్గా కంప్లీట్ చేసిన విద్యార్థులు కూడా అప్లై చేయాలి. కాబట్టి బీఈడి 2024-26న ప్రవేశం కొరకు సర్టిఫికేట్స్ అన్ని ఇవ్వవలసిందిగా కోరడం జరిగింది. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ వస్తే మన వాట్సాప్లోని SAGAR ZOOLOGY CLASSESలో మీరు లాగిన్ అవ్వండి. అందులో నేను దీనికి సంబంధించినటువంటి వివరాలు నేను అందులో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you వండ.